హాయ్ అండి. ఒక కూతురు తనకి ఇష్టమైన వాడితో పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది. తండ్రికి ఇష్టం లేదు, ఇంట్లో ఎవరికి ఇష్టం లేదు. కానీ ఏంటంటే సరే కూతురు మూలంగా కూతురు ఇష్టపడుతున్నది కదా అని ఇంట్లో వాళ్ళు కూడా సరే అంటారు. కానీ కొంతకాలం అయిపోయిన తర్వాత ఆ కూతుర్ని అతను సరిగా ప సరిగా చేసుకో చూసుకోవటం లేదు, సరిగా బాగోగులు ఆవిడ బాగోగులు చూసుకోవటం లేదు, మంచి చెడ్డలు అని తల్లిదండ్రులకు తెలు తెలుస్తుంది. బాధపడతారు, చాలా నెలలు సంవత్సరాలు బాధపడతారు. అప్పుడు తండ్రి అల్లుణ్ణి ఉద్దేశించి ఒక రకమైన ఒక ఆవేదన భరితమైన ఒక లెటర్ రాస్తాడనమాట. ఆ లెటర్ సారాంశం ఏంటంటే, కూతుర్ని నా కూతుర్ని నీ చేతిలో పెట్టాను, చక్కగా చూసుకోవాల్సిన బాధ్యత నీది, ఆ పిల్లకి ఎలాంటి కష్టాలు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీది, ఎందుకంటే నిన్ను కోరుకున్నది కాబట్టి ఆ కూతురు నీది నీదే బాధ్యత అన్నట్టుగా ఆ ఉత్తరం ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎందుకు ఇంత కథ చెప్పుకోవాల్సి వచ్చి చెప్పుకోవాల్సి వస్తున్నదంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏదైతే ఒక బృహత్కర కార్యం నిలబ తలపెట్టాడో పదిహేడు మెడికల్ కాలేజీల గురించి, అవి ఏంటి, ఎందుకు ఎందుకు ఏ పద్ధ ఏ పరిస్థితిలో ఆయన మొదలు పెట్టాల్సి వచ్చింది, ఏంటి దాని వెనకాల ఆయనకు ఆయన ఉన్న ఆయన మనోభావాలు ఏంటి, అసలు ఆయన ఆలోచనలు ఏంటి, అవన్నీ కూడాను ఆయన తన ఆవేదన పూరితమైన అక్షర రూపం దాల్చిన ఆవేదనని ఒక తన సోషల్ మీడియాలో వ్యక్తపరిచాడనమాట. అది నేను చదివి మీకు వినిపిస్తాను. చాలా బాధగా ఉంటుంది. ఎందుకు బాధగా ఉంటుందంటే, ఎప్పుడైనా సరే మనం మానవతా విలువలు, మానవత్వం గురించి ఆలో లార్జర్ ఇంట్రెస్ట్లో ఆలోచించాలి. కానీ ఒక వ్యక్తి, ఒక పార్టీ, ఒకటి లార్జర్ ఇంట్రెస్ట్ అంటే ఏంటంటే ప్రజలు, బడుగు బలహీన ప్రజలు. మన మన దేశంలో ఎందుకు బలు బడుగు బలహీన ప్రజలు ఉంటారంటే, ఏన్షియంట్ డేస్, పురాతన రోజుల నుంచి వాళ్ళు మొత్తం లూటీ కాబడ్డారనమాట. వాళ్ళు మొత్తం వాళ్ళు వాళ్ళని మొత్తము కొల్లగొట్టే వ్యవహారం చేస్తూ ఉంటారన్నమాట. రాజులు ముందు రోజుల నుంచి రా రాజులు, మహారాజులు, జమీందారులు వాళ్ళు వీళ్ళ దగ్గర నుంచి ఇవాళ ప్రభుత్వాల వరకు కూడాను అలాగే జరుగుతున్నది. కాబట్టి ఏంటంటే వాళ్ళు చదువు సంధ్యలకి ఎప్పుడు నో నోచుకోవటం లేదండి. అయితే అందుకని ఏంటంటే నిరక్షరాస్యత వల్లే అంటా నేనైతే మాట మాటికి మాట మాటికి. సరే, కొంతమంది మహానుభావులు చాలా గొప్పవాళ్ళు ఉంటారు, మా కులమే గొప్పది, మా ఆ కులానికి కాపుగాసే మా రాజకీయ నాయకులే మంచివాళ్ళు, అదే అసలు ఏం చేసినా వాళ్ళు వాళ్ళు కత్తి పెట్టి మా మెడకాయ తెగ్గోసినా అదే మంచిదంటే మనం ఏం చేయలేము. ఎందుకంటే నేను కులాలకి అతి కులాలకి మతాలకి పార్టీలకి అతీతంగా నేను నా వీడియోలు చేస్తుంటా, ఎవరు ఏమనుకున్నా సరే. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆవేదనని అక్షర రూపం తేల్చిన దాల్చిన ఆయన ఆవేదనని మనం మనం మీతో నేను షేర్ చేసుకుంటాను, నేను చదివి వినిపిస్తాను, వినండి.
ఈయన ఏంటి ఎవరికంటే చంద్రబాబు గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అంటే ఇప్పుడు మనం అల్లుడని మాట్లాడుకున్నాం కదా, అల్లుడు అంటే ప్రజలు ఏరుకోరి ఎంచుకున్నారు ముఖ్యమంత్రిని అంటే అమ్మాయి ఇక్కడ కూతురు అనే అమ్మాయి తనకి నచ్చిన ఏరుకోరి ఒక ఒక భర్తని ఎన్నుకున్నది కాబట్టి, ఒక తన తనకి కావలసిన తన తోడుని ఎన్నుకున్నది కాబట్టి అని ఇవన్నీ కూడా నేను రెండు కూడా కంపేర్ చేస్తూ మాట్లాడుతున్నాను. కాబట్టి ఏంటంటే అల్లుడిని ఉద్దేశించి ఎలాగైతే ఒక ఒక మామగారు రాస్తాడో, ఒక ఒక తల్లికి ఆ అమ్మాయికి ఒక ఒక తండ్రిగా రాస్తాడో, అట్లాగూ ఇప్పుడు గత ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి మా మాజీ ముఖ్యమంత్రిగా ఈయన ఇప్పుడు ముఖ్యమంత్రిని ఉద్దేశించి రాస్తున్న లెటర్ అన్నమాట. రాష్ట్రానికి ఎంబీబీఎస్ సీట్లు వస్తుంటే సంతోషించాల్సింది, అది పోయి అవసరం లేదంటూ చంద్రబాబు గారి ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాయటం చాలా దారుణం. ఇది మనం మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ, మనం వీడియోలు చేసుకున్నాం. ప్రజారోగ్య ప్రజారోగ్య రంగాన్ని బలోపేతం చేసే బృహత్తర యజ్ఞానికి రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా తన చేతులతో తానే భంగం కలిగించడం అత్యంత హేయం, దుర్మార్గం. పక్క రాష్ట్రాలు కొత్త మెడికల్ కాలేజీలు, ఎంబీబీఎస్ సీట్ల కోసం ప్రదక్షిణాలు చేస్తున్న పరిస్థితుల్లో మన రాష్ట్రానికి వచ్చిన సీట్లను తిప్పి పంపడం ఏ తరహా పరిపాలనకు నిదర్శనం చంద్రబాబు గారు? నాణ్యమైన విద్య, వైద్యాన్ని ప్రజలకు ఒక హక్కుగా అందించడాన్ని అన్నది ప్రభుత్వ ప్రభుత్వాల ప్రాథమిక బాధ్యత. తమ పిల్లలకు మంచి విద్యను అందించడానికి, మంచి వైద్యం అంద అందుకోవటానికి ఏ కుటుంబం కూడా ఆస్తులు అమ్ముకునే పరిస్థితి రాకూడదు. ఈ బాధ్యతల నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా తప్పించుకుంటుంది చంద్రబాబు గారు? అలా తప్పించుకుంటే దాన్ని ప్రభుత్వం అని అంటారా చంద్రబాబు గారు? దీన్ని గుర్తించే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో విప్లవాత్మక సంస్కరణలు తీసుకొచ్చాం. ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో ఒక మెడికల్ కాలేజీ ఉండడాన్ని లక్ష్యంగా ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లతో పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణాలను ప్రారంభించాం. దీనివల్ల ప్రభుత్వానికి ఏ రకంగా నష్టం వస్తుంది? రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల్లో ఐదు కాలేజీల్లో తరగతులు ప్రారంభం కావడం నిజం కాదంటారా చంద్రబాబు గారు? తద్వారా ఏడు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లు అదనంగా రాష్ట్రానికి రాలేదంటారా చంద్రబాబు గారు? చాలామంది పేద పిల్లలు సీట్లు సాధించిన సాధించి డాక్టర్లు చదువు చదువులు చదవడం లేదా చంద్రబాబు గారు? నిర్దేశించుకున్న ప్రణాళిక ప్రకారం వెళ్తే ఈ ఏడాదిలోనే మరో ఐదు కాలేజీలు మదనపల్లి, పులివెందు పులివెందుల, ఆదోని, మార్కాపురం, పాడేరులో మరో ఏడు వందల యాభై సీట్లు అందుబాటులోకి వచ్చేవి. అంటే ఆల్రెడీ ఏడు వందల యాభై వచ్చేసినాయి అంటాడు ఆయన. మనకందరికీ తెలుసు, ఇంకొక మరో ఏడు వందల యాభై వచ్చేవి. విద్యార్థులు డాక్టర్లు అయ్యే అవకాశం ఉండేది. ఇప్పుడు పాడేరు కాలేజీని యాభై సీట్లకే పరిమితం చేయడం ఏంటి? పులివెందుల కాలేజీకి ఎన్ఎంసి యాభై సీట్లు మంజూరు చేస్తే వద్దంటూ లేఖ రాయడం ఏంటి? మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసే స్కామ్లకు ఆలోచన చేయడం ఏంటి చంద్రబాబు గారు? కోవిడ్ లాంటి సంక్షోభం ఉన్న వైఎస్ ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మెడికల్ కాలేజీల నిర్మాణాని కోసం రెండు వేల నాలుగు వందల మూడు కోట్లు ఖర్చు చేసి ఐదు కాలేజీల్లో క్లాసులు మొదలుపెట్టి మరో ఐదు కాలేజీలను ఈ ఏడాది నుంచే బో బోధనకు సిద్ధం చేశాం. మీ ప్రభుత్వం కూడా క్రమంగా ఖర్చు చేసుకుంటూ ఉంటే ఎప్పుడెప్పుడు చేయాలో అప్పుడు నెమ్మది నెమ్మదిగా ఒకటి ఒకటి దాని తర్వాత ఒకటి చేసుకుంటూ పోతే మిగిలిన కాలేజీలు కూడా అందుబాటులోకి వస్తాయన్నది వాస్తవం కాదా? ఇది చేయడం చేయకుండా భారం అంటూ చేతులు దులిపేసుకుని ప్రజారోగ్య సంస్థలను అమ్మేస్తారా చంద్రబాబు గారు? ప్రైవేటు మీద అంత మోజెందుకు మీ మీ మీకు బాబుగారు? ప్రభుత్వ సంస్థలంటే అంత అసహ్యం ఎందుకు బాబుగారు? కొత్త మెడికల్ కాలేజీల నిర్వహణలో ఇబ్బందులు రాకూడదు, అదే స అదే సమయంలో పేద విద్యార్థులకు నష్టం రాకూడదన్న విధానంలో మేము సీట్లను భర్తీ చేస్తే ఎన్నికల్లో ఓట్ల కోసం నానా రాద్ధాంతం చేశారు. అధికారంలోకి వస్తే మొత్తం సీట్లను మేము ఫ్రీగా ఇస్తాము అని చెప్పారు. సీట్ల సంగతి దేవుడెరుగు. ఇప్పుడు ఏకంగా కాలేజీలనే అమ్మేస్తున్నారు. ఇది ఏరు దాటాక తప్ తెప్ప తగలేసే తెప్ప తెగ తగలేయటం కాదా? మోసం చేయడమే మీ నైజం అని మరోసారి బయటపడింది చంద్రబాబు గారు. పార్లమెంటు నియోజక పార్లమెంటు నియోజకవర్గానికో ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉంటే, ఒక్కొక్క పార్లమెంటు నియోజకవర్గానికి ఒక్కొక్క ప్రభుత్వ కాలేజ్ ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉంటే అది ఆ నియోజకవర్గంలో ఉన్న ఏరియా ఆసుపత్రులకు, సి సిహెచ్సిలకు, పిహెచ్సిలకు, విలేజ్ క్లినిక్స్కి మార్గదర్శిగా ఉంటుంది. సూపర్ స్పెషాలిటీ సేవలు కూడా పేదలకు ఉచితంగా ఆ జిల్లా స్థాయిలోనే అక్కడే లభిస్తాయి. అలాంటి కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తే ముందుగా నష్టపోయేది పేద విద్యార్థులే కాదు, అక్కడ అక్కడ ప్రజలు కూడా. వారికి నాణ్యమైన వైద్యం అంద అందదు సరికదా ప్రైవేటు ఆసుపత్రులకు పోటీ లోపించి వైద్య కోసం వైద్యం కోసం వసూలు చేసే ఫీజులు ఆకాశాన్ని అంటుతాయి. ఎప్పుడైనా ప్రైవేటుకి గవర్నమెంట్ పోటీగా ఉంటేనే రేట్లు రీజనబుల్గా ఉంటాయి. కాలేజీలను ప్రైవేటీకరించాలన్న మీ విధానం అందరినీ దెబ్బతీస్తున్నమాట నిజం కాదంటారా చంద్రబాబు గారు? అటు ప్రజలను ఇటు ప్రజలను అటు ప్రజలను ఇటు పిల్లలను కోవిడ్ లాంటి మహమ్మారి సమయంలో ఆదుకున్నది ప్రజా ప్రజారోగ్య ప్రజా ఆరోగ్య రంగమే అని గుర్తించకపోతే ఎలా చంద్రబాబు గారు?
ఇకనైనా కళ్ళు తెరవండి చంద్రబాబు గారు. వెంటనే ఎన్ఎంసీకి రాసిన లేఖని ఉపసంహరించుకోండి. ప్రైవేటీకరణ ఆలోచనను విరమించుకోండి. మెడికల్ కాలేజీల్లో మిగిలిన పనులను పూర్తి చేసి పేద పిల్లలకు వైద్య విద్యను, పేదలకు నాణ్యమైన ఉచిత విద్యని అందుబాటులోకి తీసుకురండి. పేదలకు ఉచితమైన నాణ్యమైన విద్య ఎందుకంటామంటే, ఏదైనా సరే ఒక మెడికల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఉంటే దానికి అనుబంధంగా ఒక గవర్నమెంట్ గవర్నమెంట్కి సంబంధించిన ఒక ఒక హాస్పిటల్ కూడా ఉంటుందన్నమాట. ఆ హాస్పిటల్లో పేద ప్రజలందరూ వెళ్ళి హాయిగా ఉచితంగా తీసుకోవటానికి వీలుగా ఉంటుంది. మనం చాలా చాలా ఎక్కువగాను చర్చించుకున్నాం ఇప్పుడు ఇంతకుముందు ఆల్రెడీ మనం ఇంతకుముందు వీడియోలలో. సో మీకు చేతనైనంత మీరు ఖర్చు చేస్తూ వెళ్ళండి. మీకు చేత కాకపోతే మళ్ళీ మేము వచ్చిన తర్వాత అయినా పూర్తి చేస్తాం. అంతేగాని ఇలా మెడికల్ కాలేజీల ప్రైవేటు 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 పరం మాటున స్కామ్లు చేయటం మానుకోండి చంద్రబాబు గారు. లేదంటే ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదని గుర్తుంచుకోండి. ఇదండి సారాంశం. కాబట్టి ఏంటంటే ఎంతో ఏదో బాధాతప్త హృదయం అంటారు కదా, అట్లాగూ ఎంతో చాలా ఆయన ఎంతో బాధ, ఎందుకంటే చాలా దార్శనికుడు అంటాను నేనైతే. ఎందుకంటే ఎంతో ఎందుకు ఇంత భజన చేస్తున్నట్టు భజన చేస్తా ఎదక ఎవరికైనా భజన చేయాల్సింది, మంచి పేదలకు మంచి మంచి విషయాలు చేస్తే మరి పద్నా పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేసిన చంద్రబాబు గారు ఎప్పుడూ ఏ ఏ గవర్నమెంట్ కాలేజీని తీసుకురాలేదు. గవర్నమెంట్ కాలేజీని తీసుకురావడం ఉద్దేశం ఏంటి? పేద ప్రజలు ప్రజలకి అన్నీ అన్నీ వస్తాయి, అన్నీ అందుబా అందుబాటులోకి వస్తాయి. ఏ అందుబాటులోకి వస్తాయి అంటే వైద్యం అందుబాటులోకి వస్తుంది, విద్య అందుబాటులోకి వస్తుంది, వీటి ఏదైనా సరే. కాబట్టి ఏంటంటే డెఫినెట్గా అడిగేవాళ్ళు అడుగుతారు, ఆలోచించేవాళ్ళు. ఎందుకంటే భజన చేసేవాళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి పోయి ఆయన ఏం తప్పుడు పనులు చేసినా భయపడి ఇది తప్పుడు పని కాదు కదా, పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావటం తప్పుడు పని కాదు కదా. కానీ ఈ సంవత్సరం ఐదు ఐదు ఓపెన్ అవ్వాల్సిన అయింది, అవనివ్వకపోవటం తప్పుడు పని కదా, అది అంటాం అనమాట. కాబట్టి ఏంటంటే అది మంచి మంచి చెడు అనేది మీ మీకే వదిలేస్తున్నాను. నేను మాత్రం ఏంటంటే ఆయన ఆయనకి ఆయన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆవేదనని ఎలా వ్యక్తపరిచాడు అన్నది మనం ఒకసారి గుర్తు చేసుకుందాము అనే ఉద్దేశంతో మీకు ఈ ఈ ఇది చదివి వినిపించాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.